నమస్తే డ్రైవర్ అన్నల్లారా, మీరు రోజూ రోడ్ల మీద ఎంతో కష్టపడుతుంటారు. మీకోసం ఒక ముఖ్యమైన వార్త వచ్చింది. ఇది మీ భవిష్యత్తుకు భరోసా ఇచ్చే వార్త. జాగ్రత్తగా చదవండి లేదా వినండి. అసలు వార్త ఏంటి? మోదీగారి ప్రభుత్వం కార్మికుల కోసం, అంటే మీలాంటి వాళ్ల కోసం కూడా కొత్త చట్టాలను, రూల్స్ని కఠినంగా అమలు చేస్తోంది. దీనివల్ల అమెజాన్, జొమాటో లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఇప్పుడు టెన్షన్ పడుతున్నాయి. ఈ కొత్త రూల్స్ వస్తే తమ వ్యాపారం ఎలా మారుతుందో, ఖర్చులు ఎంత పెరుగుతాయో అని లెక్కలు వేసుకుంటున్నాయి. ఈ వార్త వల్ల మా ట్రక్ డ్రైవర్లకి ఏం ఉపయోగం? అన్నల్లారా, మీరు చాలామంది అమెజాన్ లాంటి పెద్ద కంపెనీలకు సరుకు రవాణా చేస్తుంటారు. లాజిస్టిక్స్లో ఇన్నాళ్లు మిమ్మల్ని కేవలం కాంట్రాక్ట్ వర్కర్లుగా చూసేవారు. కాని ఈ కొత్త చట్టాలు అమలైతే మీ జీవితాల్లో మంచి మార్పులు రావచ్చు. 1. భవిష్యత్తుకు భరోసా. PF మరియు ESI. ఇన్నాళ్లు చాలామంది డ్రైవర్లకు PF గాని, ఆరోగ్య బీమా, ESI గాని సరిగ్గా ఉండేవి కాదు. ఈ కొత్త చట్టాల వల్ల కంపెనీలు మీకు కూడా ఈ సదుపాయాలు కల్పించాల్సి రావచ్చు. అంటే మీ రిటైర్మెంట్కి, మీ కుటుంబ ఆరోగ్యానికి భరోసా దొరుకుతుంది. 2. పనివేళలు మరియు రెస్ట్. ఎన్ని గంటలు బండి నడపాలి, మధ్యలో ఎంత సమయం రెస్ట్ తీసుకోవాలి అనే దానిపై స్పష్టమైన రూల్స్ వస్తాయి. కంపెనీలు మీతో గొడ్డు చాకరీ చేయించకుండా మీ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి వస్తుంది. 3. భద్రత, సేఫ్టీ. రోడ్డు మీద మీ భద్రత గురించి కంపెనీలు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ప్రమాద బీమా, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వంటివి తప్పనిసరి అయ్యే అవకాశం ఉంది. 4. సరైన గుర్తింపు. మీరు కేవలం సరుకు చేరవేసేవారు మాత్రమే కాదు, కంపెనీ ఎదుగుదలలో ముఖ్యమైన భాగమనే గుర్తింపు పెరుగుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే పెద్ద కంపెనీలు ఇకపై తమ కోసం పనిచేసే డ్రైవర్ల బాగోగులు ఖచ్చితంగా చూసుకోవాల్సిందే అని ప్రభుత్వం గట్టిగా చెబుతోంది. ఇది మనందరికీ శుభవార్తే. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి అన్నల్లారా. మీ కుటుంబం మీకోసం ఎదురుచూస్తుంటుంది. ఖచ్చితంగా. అసలు ఈ చట్టం తెచ్చిందే మీలాంటి వాళ్ల కోసమేనన్నయ్యా. మీరు పోర్టల్ లేదా యాప్ ద్వారా బండి నడుపుతున్నారు అంటే ఈ కొత్త చట్టం ప్రకారం మిమ్మల్ని ప్లాట్ఫామ్ వర్కర్స్ అంటారు. ప్రభుత్వం ఈ కొత్త రూల్స్లో మీ గురించి ప్రత్యేకంగా రాసింది. మీకు వచ్చే టాప్ 3 లాభాలు ఇవే. 1. యాప్ కంపెనీలే డబ్బు కట్టాలి. సోషల్ సెక్యూరిటీ ఫండ్. ఇన్నాళ్లు కంపెనీలు మీరు మా దగ్గర ఉద్యోగులు కాదు, జస్ట్ పార్ట్నర్స్ మాత్రమే అని తప్పించుకునేవి. కానీ ఇప్పుడు చట్టం ప్రకారం మీరు ఏ పోర్టల్ యాప్కైతే నడుపుతున్నారో ఆ కంపెనీలు తమ లాభాల్లో కొంత భాగాన్ని 1 నుండి 2% మీకోసం ప్రభుత్వం ఏర్పాటు చేసే స్పెషల్ ఫండ్ నిధిలో ఖచ్చితంగా జమ చేయాలి. 2. ఆపద వస్తే ఆదుకునే ధీమా. ఆ ఫండ్ డబ్బులతో ప్రభుత్వం మీకు ఈ సదుపాయాలు ఇస్తుంది. ప్రమాద బీమా, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, రోడ్డు మీద ఏదైనా జరిగితే అండగా ఉంటుంది. ఆరోగ్య బీమా, హెల్త్ బెనిఫిట్స్, మీకు, మీ కుటుంబానికి ఆసుపత్రి ఖర్చులు, రిటైర్మెంట్ ప్లాన్, వయసు పైబడ్డాక పెన్షన్ లాంటి సాయం. 3. మీకంటూ ఒక నంబర్, UAN. సాఫ్ట్‌వేర్ ఉద్యోగులకు ఉన్నట్టే పోర్టల్ డ్రైవర్లందరికీ కూడా ఒక యూనివర్సల్ అకౌంట్ నంబర్ UAN ఇస్తారు. మీరు ఒక యాప్ నుంచి ఇంకో యాప్కి మారినా లేదా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళినా మీ PF డబ్బులు, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ మీతో పాటే వస్తాయి, ఎక్కడికి పోవు. చివరగా, మీరు పోర్టల్లో నడపడం వల్ల ఇన్నాళ్ళు అటు కాంట్రాక్ట్ కాదు, ఇటు పర్మనెంట్ కాదు అన్నట్టు ఉండేవారు. కానీ ఇప్పుడు Gig Worker, Gig Worker అనే పేరుతో మీకు ప్రభుత్వ రికార్డుల్లో స్థానం దక్కుతుంది. ఇది మీకు చాలా మంచి జరిగే విషయం.